ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఉదయం లేవగానే మీ అరచేతులు చూస్తూ ఈ మాటను మూడు సార్లు అనుకోండి. రాకెట్ స్పీడ్తో లెక్కబెట్టలేనంత డబ్బు వస్తూనే ఉంటుందండి. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈరోజు వీడియో ఏమిటి అంటే, డబ్బు అనే సమస్య మన జీవితంలో లేకుండా జీవితాంతం కూడా చక్కగా మనకి ఎలాంటి లోటు పాటు లేకుండా ఉండాలి అంటే గనక కొన్ని మంచి మంచి విషయాలను తెలుసుకొని మనం చేస్తూ ఉండాలన్నమాట. మనం ఉదయం తెల్లవారుజామున లేవడం దగ్గర నుంచి కూడా రాత్రి పడుకునే అంతవరకు కూడా మనం చేసే చిన్న చిన్న పరిహారాలు మనకు తోడుగా ఉంటాయండి. మనం చేసే కృషితో పాటు ఉదయం లేవగానే మన అరచేతులను చూసుకొని అలవాటు చాలామందికి కూడా ఉంటుంది. ఇక అరచేతులను చూసుకుంటూ మనం చేసుకోవలసిన ఒక మంత్రం అనేది ఉంటుందండి. అది పదమని కూడా చెప్పుకోవచ్చు, ఒక మాట అని కూడా చెప్పవచ్చు. నిజంగా ఇలా గనక మనం చేసినట్లయితే మూడు సార్లు మూడు రోజుల పాటు ఈ మంత్రాన్ని మనం చెప్పుకున్నట్లయితే మనకు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందండి. అంటే డబ్బు నాలుగు వైపుల నుంచి దూసుకుని వస్తుంది. చాలా మంది లేదా కొంతమందికి రోజువారీ సంపద అవ్వచ్చు, లేదంటే నెలవారీ సంపద కూడా అవ్వచ్చు. ఏదైనా కానివ్వండి, ఈ మంత్రాన్ని రోజుకు మూడు సార్లు చెప్పుకుంటే చాలండి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు. అంటే అరచేతులు చూసుకుంటూ మూడు సార్లు చెప్పుకుంటే ఆ డబ్బు అనేది రెట్టింపు అవుతాయి. మీ ఆదాయంలో ఎదుగుదల అనేది స్పష్టంగా కూడా మీకు కనిపిస్తుందన్నమాట. పొద్దున్నే లేవగానే మన అరచేతులను చూస్తూ ఇలా ఇప్పుడు మనం అనబోయే మంత్రం గనక మీరు అనుకుంటే చాలా చాలా మంచి ఫలితం అయితే మీరు చూస్తారండి, ఖచ్చితంగా చూస్తారు. ఇప్పటికి ఈ పరిహారం ఎంతోమందికి చాలామంది ప్రయోజనం అయితే దక్కింది. ఇక ఆ మంత్రం ఏమిటి అంటే, ఆ మంత్రం ఎలా అనుకోవాలి, ఎప్పుడు అనుకోవాలి అనేది కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక పరిహారం చేసేటప్పుడు కానీ, ఒక పని చేసేటప్పుడు కానీ ఎప్పుడు కూడా సందేహాలతో మొదలు పెట్టకూడదండి. నమ్మకంతోనే మొదలు పెట్టాలి. అది అవుతుందా లేదా, ఇది జరుగుతుందా లేదా, నిజమా కాదా అనుకోని ఏ పని కానీ ఏ పరిహారం కానీ ఎప్పుడు కూడా ఏదైనా మొదలు పెట్టేటప్పుడు అనుమానంతో చేయకూడదండి.
కాబట్టి ఎప్పుడు కూడా ముందు మనము చేయవలసింది నమ్మకంతో చేయాలి. సాధారణంగా చాలామంది కూడా పొద్దున్నే లేస్తూ ఉంటారు. ఇక కొంతమంది అయితే బ్రహ్మముహూర్తంలోనే లేస్తూ ఉంటారు. కానీ అందరూ కూడా లేవరు కదా. కానీ ఆ సమయంలో లేచి ఏదైనా సరే మంచి పనులు మొదలు పెడితే అది తప్పకుండా విజయం సాధిస్తారండి. ఖచ్చితంగా ఒకరోజు ప్రయత్నం చేయండి, మీరే చూసి ఆశ్చర్యపోతారండి. ఈ సమయంలో అంటే బ్రహ్మముహూర్తంలో లేవడానికి అందరికీ కూడా వీలు కాదు, కొందరు లేవలేరు. అలాంటి వారు ఏమిటి అంటే ఏదైనా మంచి పని చేసేటప్పుడు లేదా ఏదైనా కొత్తగా ఒక శుభకార్యం మొదలుపెట్టేటప్పుడు కానీ, ఒక మంచి కార్యం మొదలుపెట్టేటప్పుడు కానీ, ఏదైనా సరే మొదటిగా మీరు కొత్తగా మొదలుపెట్టేటప్పుడు బ్రహ్మ సమయంలో లేచి ఆ రోజు కనుక ప్రారంభిస్తే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే మీరే చూస్తారండి. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అనుకుంటే గనక అలాంటి వారు తప్పకుండా ఈ మంత్రాన్ని మూడు సార్లు అనుకోండి. ఈ మంత్రాన్ని మూడు సార్లు అనుకోవడం కోసం బ్రహ్మముహూర్తంలో లేచి పనిచేస్తే వెంటనే ఇది పని చేస్తుందండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మిగతా సమయంలో అంటే లేచిన వెంటనే చేతులు చూసుకుని అలవాటు ఉన్నవారు పొద్దున్నే లేచి చూసుకుంటే కన్నా బ్రహ్మముహూర్తంలో లేచి అంటే తెల్లవారుజామున, బ్రహ్మముహూర్తం అంటే కరెక్ట్గా మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు ఒక మూడు రోజుల పాటు దీనికోసం మీరు కష్టపడండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం కష్టపడుతూనే ఉంటాం. కాబట్టి బ్రహ్మముహూర్తంలో లేచి మీ అరచేతులను చూసుకొని ఈ మంత్రం కనుక చెప్పుకున్నట్లయితే వాళ్ళకి ఉండేటువంటి ఆర్థిక కష్టాలు, ఎటువంటి డబ్బు సమస్యలైనా కానీ, లేకపోతే వీరికి రావాల్సిన డబ్బు ఉన్నత అవన్నీ కూడా మీకు చేతికి అందుతాయండి. బ్రహ్మముహూర్తంలో ఏ పని మొదలుపెట్టినా కానీ, ఏ కార్యం మొదలుపెట్టినా కానీ అది విజయవంతంగా సక్సెస్ఫుల్ అవుతుందండి. మీరు చూస్తారు కూడా, ఏంటి వీళ్ళు ఇలాంటి వీడియోలు ఎప్పుడు చెప్తూ ఉంటారు అంటారు, కానీ ఖచ్చితమండి అది తప్పకుండా సక్సెస్ అనేది అవుతుందండి. ఎందుకంటే ఆ సమయంలోనే దేవతలు అందరూ కూడా కూర్చొని అందరూ ఒకటిగా ఉండగలిగే సమయం అనేది బ్రహ్మముహూర్తం అంటారు. అందుకనే మనం పెద్దవాళ్ళు కూడా మన బ్రహ్మముహూర్తంలో ఏదైనా పనిని మొదలు పెట్టమని చెప్తూ ఉంటారు కూడా. ఇవి ఎలాంటి వారైనా సరే చేసుకోవచ్చండి. రాత్రి పడుకొని లేచిన వెంటనే మంచం మీద కూర్చునైనా చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా కూర్చొని ఈ పరిహారం మనం చక్కగా చేసుకోవచ్చు. ఈ కొంతమందికి సందేహాలు వస్తూ ఉంటాయి, నెలసరి సమయంలో ఉన్నాము కదా అని. ఎలాంటి నియమాలు అనేవి లేవండి.
ఎవరైనా సరే ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే వారందరూ కూడా దీన్ని చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చు. పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచిన వెంటనే చాలామందికి కూడా వాళ్ళ తల్లిదండ్రులను ముఖాలు లేదంటే పిల్లల ముఖాలను చూసి అలవాటు అనేది ఉంటుంది. అలాంటి అలవాటు ఉన్నవారు పొద్దున్నే లేచిన వెంటనే రెండు అరచేతులు కూడా రుద్దుకుంటూ చక్కగా మన కళ్ళకు అద్దుకోవాలి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మన చేతుల్లోనే పై భాగంలో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతీదేవి, కింద పార్వతీదేవి ఉంటారని, ముగ్గురు లక్ష్ములు కూడా మన అరచేతుల్లోనే ఉంటారని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు మనకు ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ అరచేతులతోనే ఆశీర్వాదం ఇస్తూ ఉంటారు కూడా. అయితే మన అరచేతుల్లోనే దీర్ఘ సుమంగ్లీ భవ, అష్టైశ్వర్య ప్రాప్తిస్తూ, సంతాన ప్రాప్తిస్తూ అని మంచి మంచి ఆశీర్వాదాలు అన్నీ కూడా మన అరచేతులతోనే దీవిస్తారండి. ఇలా అరచేతుల్ని తలపైన పెట్టి ఆశీర్వదించడం వల్ల ఆ లక్ష్మీ అమ్మవారే వచ్చి మనకి ఆశీర్వదించినట్టు మన పెద్దవాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. అందువల్ల ఆశీర్వాదానికి అంత మంచి గొప్ప మహత్యం అనేది ఉంటుందండి. కాబట్టి మనం నిద్ర లేచిన వెంటనే మన రెండు అరచేతులు దుద్దుకొని మన కళ్ళకు అద్దుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు అనుకుంటే లక్ష్మీ కటాక్షం మీకు సిద్ధిస్తుందండి. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు కూడా, ఇంత మహత్యం ఉందా అని. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే ఆర్థిక కష్టాలు కానీ డబ్బు సమస్య కానీ తప్పకుండా తీరతాయండి. ఇది తప్పకుండా ప్రయత్నించి చూడండి, దాని ఫలితం మీరే చూస్తారు. మీకు చాలా ఫాస్ట్గా రిజల్ట్ అనేది వస్తుందండి. వందకి తొంభై తొమ్మిది శాతం అనేది రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది. చాలామంది ఈ పరిహారం చేసి మంచి మంచి ప్రయోజనాలు అయితే పొందడం అనేది జరిగింది. మరి ఆ మంత్రం ఏమిటి అంటే, కరవసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరుములే గోవింద గరుడ ధ్వజ, ప్రభాతే కరదర్శనం. మరి ఇంకొకసారి చెప్తాను, మరొక్కసారి శ్రద్ధగా వినండి. కరవసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరుములే గోవింద గరుడ ధ్వజ, ప్రభాతే కరదర్శనం. అంటే మన చేతుల్లోనే లక్ష్మీ, పార్వతీదేవి, సరస్వతీదేవి ఉన్నారండి. కాబట్టి వాళ్ళ దర్శనం అనేది మనకు ఉంటే చాలండి. నిజంగా కలిసొస్తే గనక లక్ష్మీ కటాక్షం పెంపొందించి నిజంగా డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఆ రోజంతా కూడా మనం విజయవంతంగా ఎలాంటి ఆటంకాలు రాకుండా దేవతలందరూ మనల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే ఈ మంత్రాన్ని లేచిన వెంటనే కూడా మూడుసార్లు అనుకుంటే చాలండి. అరచేతులను చూసుకుంటూ ఈ మంత్రాన్ని మూడుసార్లు అనుకోండి. ఇలా మూడు రోజుల పాటు చేయండి. వీలైతే పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచిన వెంటనే ఈ మంత్రాన్ని మూడుసార్లు అరచేతులను చూసుకుని అనుకోవడం ప్రయత్నించండి. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు, నిజమేనండి అని మీరే అంటారు కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి డబ్బు కష్టం ఉన్నా సరే చక్కగా తొలగిపోతుందండి. ఎటువంటి కష్టమైతే లేదు కదా. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా మీకు చక్కగా శుభంగా ఆయుష్ ఆరోగ్యాలతో ఉంటారు. ఎలాంటి లోటుపాటు లేకుండా హాయిగా సంతోషంగా కూడా జీవించగలుగుతారు. ఎందుకంటే ముగ్గురమ్మల యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా మనపై ఉంటుంది కాబట్టి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.